అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Ma illu podarillu. ఈరోజు నవరాత్రులు కదండి, రెండవ రోజు పూజకి నేను విధానంగా రెడీ చేసుకుంటున్నానండి అమ్మవారికి. ఓకే అండి, ఇవి మా చెట్లో పూసిన పూలండి. అమ్మవారికి మాల కడుతున్నానండి. ఇవి గన్నేరు పూలండి, ఆల్రెడీ కట్టేశాను. ఇవి కడుతున్నానండి అమ్మవారికి మాల. శుక్రవారం కదండి, అమ్మవారికి నైవేద్యంగా పాయసం చేశానండి. పరమాన్నం అంటారు, పాయసం కూడా అనొచ్చు. ఓకే అండి, ఫైనల్గా ఇట్లా దేవుడికి అలంకరణ చేసుకున్నానని దేవుడికి ఇలా అలంకరణ చేసుకున్నాను. ఇవన్నీ మా చెట్లో పూసిన పూలే అండి. ఓకే అండి, ఫైనల్గా దీపారాధన చేసేసానండి. ఓకే అండి, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి.